కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. సేఫ్టీ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఉమెన్స్ డేకి అందరు ఉమెన్స్ డేకి ఇంపార్టెన్స్ గుర్తుపెట్టుకుంటారు కాబట్టి, ఎందుకు గుర్తుపెట్టుకుంటారు అంటే ఇంత దేశం అభివృద్ధి చెందినా కానీ మన స్త్రీలను సెకండ్ డివిజన్గానే గుర్తించబడి అట్రాసిటీస్, దౌర్జన్యాలు కానీ బాధలు కానీ వాళ్ళకే ఎక్కువ ఉంటాయి. ఒక కుటుంబం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ ద్వారానే జరుగుతుంది కానీ మెన్స్ కూడా ఎవరు పట్టించుకుని అని అనే దాంట్లో మెన్స్ డే అని కూడా చేశాను. ఎందుకంటే మెన్స్ లేని స్త్రీలు కూడా లేరు కాబట్టి ఇద్దరు ఐక్యమత్యంగా ముందుకు పోవాలి. స్త్రీలకు ఎంత ప్రాముఖ్యత ఉందో కుటుంబ పోషణ లోపల మెన్స్ కూడా అంతే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మెన్స్ కూడా గుర్తించుకోవడానికి మెన్స్ డే సందర్భంగా, ఎందుకంటే సేఫ్టీ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కావున ఈ హెల్మెట్ అవేర్నెస్ తో పాటు ప్లాస్టిక్ వాడరాదు అన్న దాంట్లో ఈ మధ్య ఈ ప్రైమ్ టైలర్స్ గత 3 సంవత్సరాల నుంచి కూడా రెగ్యులర్ గా ఈ మెన్స్ డే నాడు అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే హెల్మెట్ ధరిస్తే ఎన్నో ప్రాణాలు రక్షించబడతాయి. అంటే మనము బతుకుంటేనే ఏమన్నా సాధించగలం. సాధించాలనుకుంటే మనకు ఒక తపన ఉండాలి. కాబట్టి మనమే లేకపోతే ఈ రకంగా చనిపోతే ఆ కుటుంబానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజల లోపల రోజు రోజుకు మార్పు చెంది ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించుకుంటూ వస్తే ఈ క్యాజువాలిటీ అనేది, డెత్ రేట్ అనేది తక్కువ పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ వాళ్ళ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది చిన్న 1 నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇది 100కి తీసుకుపోవాలని ఒక స్టెప్ వేసిండ్రు. అది సంవత్సరానికి 1 స్టెప్ 2 స్టెప్ ఇట్లా ముందుకు పోయిన కొద్దీ ప్రతి ఒక్కరు 2% నుంచి ఇది 80% 100%గా ప్రతి ఒక్కరు ఈ వనపర్తి ప్రజలు, ఈ డిస్ట్రిక్ట్ ఉన్న వాళ్ళందరూ హెల్మెట్ చేసి వాళ్ళ రక్షణ గురించి అనేది భావించి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. ఆ రకంగా మనం సమాజ పరిరక్షకులుగా ఉన్నాం కాబట్టి సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మన మీద ఉంది. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్లాస్టిక్ బ్యాగులు నిషేధించి ఇటువంటి బ్యాగులు వాడుకుంటూ పోతే వచ్చే సమాజం కూడా మనం ప్రొటెక్ట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ వాడకుండా ఉండడానికి కూడా దీనిలో అవేర్నెస్ అనేది కల్పిస్తారు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు అందరూ కూడా ఇక్కడ వచ్చిన అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా తరఫున అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీధర్ స్వామి గారు, మూలం తిరుమల స్వామి గారు బ్యాగులు ఇవ్వాల్సింది.
కేక్ లోపల బ్యాగ్.
అయితే సరే పర్లేదు. వనపర్తి జిల్లాలో హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేసే వాళ్ళ సంఖ్య 2% 3% కూడా లేదు. 100లో ఇద్దరు కూడా పెట్టుకోవట్లేదు. ఒకటి అరా హెల్మెట్లు పెట్టుకుంటున్నారు. కానీ డెత్ రేట్ ఎట్లున్నదంటే చాలా సివియర్గా జరుగుతున్నది. ఎందుకంటే నిన్న ఈ ఎవరది చిమనగుంటపల్లిలో ఇద్దరు యువకులు చనిపోయారు. అంతకుముందు పెద్దమందడిలో ఇద్దరు యువకులు చనిపోయారు. యువకులు, నేను అనేది ఏదో 70 ఏళ్ళోడు 80 ఏళ్ళోడు చనిపోతే బాధ ఉంటుంది, కానీ ఇంత తీవ్రమైన వేదన ఉండదు మనిషిలో. ఎలాంటి సుఖం అనుభవించకుండా, ఎలాంటి సక్సెస్ ఫేస్ చేయకుండా మనిషి చనిపోతే ఆ 21 సంవత్సరాలు 22 సంవత్సరాలు తల్లిదండ్రులు వాళ్ళ మీద పెట్టిన పెట్టుబడి, ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం, వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్, ఒక బంధం అనేది ఇట్లా వితిన్ సెకండ్స్లో తెగిపోతుంది. ఒక యుద్ధం చేసి చనిపోతే మనము వారికి ఒక చిరస్మరణీయుడవుతాడు ఆయన. కానీ యాక్సిడెంట్లో చనిపోతే, స్వీయ తప్పిదం వల్ల చనిపోతే కేవలం డెడ్ బాడీ మన దహన క్రియలు చేసి లేకపోతే అంతిమ క్రియలు చేసే వరకే బాధపడుతుంది తప్పించి తర్వాత ఏమంటాం, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండు కదా, లేదు అంత స్పీడ్గా పోకుంటే బాగుండు కదా అని ఒక కామెంట్ కూడా పాస్ చేస్తాం. అదే ఒక సైనికుడికి చనిపోతే, అరే ఏ కారణంగా చనిపోయినా కానీ సైనికుడు చనిపోయిండు, దేశం కోసం చనిపోయిండు అని అంటాం. సో ఇటువంటి చావులు చూస్తుంటే మాకు బాధ అనిపించి చిన్న ప్రోగ్రామ్ అయినా మన మన్యం గారు చేస్తున్నది ఉదాత్తమైన ఒక గొప్ప ఘనకార్యం కాబట్టి నేను I wanted to appreciate him by presenting myself in this program. తప్పకుండా ఒక మనలో ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు ఒక అడుగు వేయాలి. ఎవరిది అనేది ముఖ్యం. అడుగు వేశామా సక్సెస్ అయ్యేదాకా వదలదు. మనం ఇప్పుడు ఒక ప్రతిన గుణాలు ఏంటంటే.